గణపతి బ్రహ్మానే కవిం కవిం బ్రహ్మ బ్రహ్మోత్సవ ఆనకూల్యం అదృశ్యం. ఓం శివ ప్రేమ ఓం శివావ్యాప శివవ్యాప సంతోషి వేదాబ్రహ్మ బహువ్యాపానంతో. ఈ వరలక్ష్మి వ్రతం చాలా విశేషమైనది. ప్రతి సంవత్సరం ఈ నవరాత్రులు స్వామివారి మంగళవారాలు విశేషంగా జనాలు వస్తుంటారు. కుంకుమ వేసుకుంటారు, విద్యాభవన్ వేసుకుంటారు, వైద్యాలు వేసుకుంటారు. వచ్చిన వాళ్ళకు ముఖ్యమైన పసంద ఇస్తుంది, చిన్న కూడా అమ్ముకుంటారు. విశేషమైన దినం ఇది. అమ్మవారి చాలా ప్రాచీన దేవాలయం. ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాలు సంతోషి పంచముఖ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి, పైగా పంచముఖ గణపతి, ఆంజనేయ స్వామి మూడు దేవాలయాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి జాబుల గురించి, విద్యా సంతానం గురించి, వివాహం కాని వాళ్ళకు వివాహ సంబంధించిన దోషాలు ఉన్న ఉంటే.
నా పేరు భోగ శ్రీజ, మాది మోతే గ్రామం. మేము ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి ఇక్కడికే వస్తూ ఉంటాం. ఈ ఆలయం పేరు సంతోషి మాత ఆలయం. ఈ జ్యోతి నగర్ లో ఉంటుంది. ఇక్కడ చూస్తూ ఉన్నట్లయితే చాలా మంది భక్తులు కనిపిస్తూ ఉన్నారు. వీరందరూ తమ కోరికలను నెరవేర్చుకోవడానికి వస్తున్నారు. అందరికీ ఆ, ఆ, వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు చెప్తూ చూడండి అసలు ఎంత రద్దీగా ఉన్నదో. ఆలయం కోసం కొట్టుకుంటున్నారు ఒకరు దర్శనం కోసం. ధన్యవాదాలు.
మాది రామడుగు మండలం, మోతే మా గ్రామం. ఇక్కడ సంతోషి మాత టెంపుల్ కరీంనగర్ జ్యోతి నగర్ లో సంతోషి మాత టెంపుల్ బాగా ఫేమస్. ఇక్కడ ప్రతి శుక్రవారం భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. ఆ ఇక్కడ చీరలు వేలం పాట వేస్తారు. అమ్మవారి ఆదాయం కోసం ఇక్కడ చీరలు అమ్ముతారు. ఇక్కడ మస్తు అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తారు ఈ అమ్మవారు. ఈ అమ్మవారి టెంపుల్ కి బాగా మంది వస్తారు.
నా పేరు వినోద, మాది మహాలక్ష్మి శారీ సెంటర్, జ్యోతినగర్. నేను నా పెళ్ళై ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఈ అమ్మవారు అప్పటి నుంచి నేను అమ్మవారిని కొలుస్తాను. ఈ అమ్మవారికి ఏది అనుకున్నా కాదు అనే సమస్య లేదు, కంపల్సరీగా అవుతుంది. ఇక్కడ పూజలు కానీ అన్ని రకాల ఆ ఉద్యాపనలు అవి అయ్యగారు మంచిగా చేస్తాడు. సంకష్టి కూడా ప్రతి సంకష్టికి ఇక్కడ ఆ హోమాలు అవుతాయి.
ఈ రోజు వరలక్ష్మి శుక్రవారము. భక్తులందరూ శారీస్ పెడుతుంటారు. అమ్మవారి ఆదాయం కోసము మేము శారీస్ అమ్మిస్తాము. ఇంకా రూపాదేవి యక్ష విద్మహే శక్తి రూపిణి ధీమహి తన్నో సంతోషి ప్రచోదయాత్. అమ్మ కోరి కోరిన కోరికలు నెరవేరుస్తుంది. జై సంతోషి మాత.
శ్రావణ మాసం సందర్భంగా శ్రీ హనుమాన్ సంతోషి మాత టెంపుల్ ముకరంపుర జ్యోతినగర్ కరీంనగర్ లో ఈరోజు వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా భక్తులకు భక్తులకు ఆ, విశేషమైన సేవలు మా టెంపుల్ తరఫున ఆ, అందిస్తున్నారు భక్తులకు. తర్వాత ఇది చాలా పురాతనమైన దేవాలయం కనుక ఆ, భక్తులు వారు విదేశీయానం కొరకు కావచ్చు, ఉన్నత చదువుల కొరకు కావచ్చు, ఉద్యోగ రీత్యా ఆరోగ్య రీత్యా వారు ఆ మొక్కులు చెల్లి మొక్కులు మొక్కుకొని ఆ చెల్లించుకుంటకు ఈ దేవాలయంకు వివిధ ప్రదేశంల నుండి, అంటే కరీంనగర్ లోకల్ వాళ్ళే కాక చుట్టుపక్కల గ్రామాల నుండి మరియు ఆ పక్క స్టేట్ల నుంచి కూడా ఆ వస్తున్నారు. వచ్చి వాళ్ళ మొక్కులు తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్తున్నారు ఇక్కడ. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా ఆ పేరెంటాలు అనేది ఆడవారికి చాలా విశిష్టమైన దినము. దాని సందర్భంగా కుంకుమ పూజలు ఇవన్నీ కూడా చేసుకుంటున్నారు. ఇది అందరూ గమనించి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ ఆలయాన్ని సందర్శించి తమ కోరికలను ఆ అమ్మవారికి విన్నవించుకొని సక్సెస్ కావాలని, అందరి అమ్మవారి దీవెనలు పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడి పాలక వర్గము మరియు ఇక్కడి ఎండోమెంట్ శాఖ వారు కూడా భక్తుల కొరకు అన్ని రకాల సదుపాయాలు, ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల దగ్గరుండి మా ఈవో శ్రీనివాస్ గారు ఆ దగ్గరుండి పర్యవేక్షణలో చేస్తున్నారు. వారికి మా భక్తుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత రేపు అనగా శనివారం రోజు అమ్మవారి జన్మదిన సందర్భంగా సాయంత్రం ఆరు గంటల నుండి జన్మదిన పూజలు జరుపుకుంటున్నాము. కాబట్టి భక్తులు విశేష సంఖ్యలో హాజరై దీనికి సంబంధించినటువంటి పూజలు ఆశీర్వాదాలు తీసుకోవాలని, అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మేము కోరుకుంటున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.